Hello friends, welcome to Shaik birds Adilabad channel. Birds యొక్క బ్రీడింగ్ సీజన్ త్వరలో రానున్నది. అందుకోసం నేను మొత్తం బ్రీడింగ్ సీజన్కి కావాల్సినవి రెడీ చేస్తున్నాను. ఇదిగోండి, నా దగ్గర ఉన్న ఈ బర్డ్స్ యొక్క బ్రీడింగ్ కుండలు. వీటి అన్నిటికీ నేను చూడండి ఎలా ఉండే వాటి అన్నిటికీ నేను కలర్ వేశాను. కలర్ వేసిన తర్వాత అవి ఎలా కనిపిస్తున్నాయి అది కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఇంకా ఫస్ట్ టైం నా వీడియోని చూసినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కకున్న బెల్ బటన్ని నొక్కండి. ఇందులో మీకు బర్డ్స్తో ఎలా బ్రీడింగ్ తీసుకోవాలి, వాటిని ఎలా కేర్ చేయాలి, వాటిని ఎలా ట్రీట్మెంట్ చేయాలి, ఇంకా బర్డ్స్కి బ్రీడింగ్ బాక్సెస్ కానివ్వండి ఎలా తయారు చేయాలి, సీడ్ మిక్స్ ఎలా తయారు చేయాలి అని వీడియోస్లో మీకు చూపిస్తుంటాను. వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇదిగోండి, ఇక్కడ మొత్తం బర్డ్స్ ఉన్నాయి. ఇక్కడ వాటి యొక్క చూడండి, మొత్తం కుండల్ని మొత్తం క్లీన్ చేశాను. చాలా టైం పట్టింది. మొత్తం వంద ముప్పై కుండలు ఉన్నాయి నా దగ్గర బర్డ్స్. ఇదిగోండి, ఇక్కడ అన్ని బర్డ్స్ ఉన్నాయి. ఇందులో African love birds, budgies parrots, ఇంకా కాక్టైల్స్ ఉన్నాయి. అన్ని బర్డ్స్ యొక్క బ్రీడింగ్ని నేను ఆపేసిన తర్వాత ఇక్కడ అన్ని బర్డ్స్కి ఉంచేసాను. ఇందులో మూడు రకాల బర్డ్స్ ఉన్నాయి. ఈ పక్క దానిలో చూడండి, జీబ్రా ఫించెస్ ఉన్నాయి, దాని కింద జావా స్పారో ఉన్నాయి. మొత్తం ఫైవ్ వెరైటీస్ బర్డ్స్ నా దగ్గర ఉన్నాయి. అన్నీ ఇప్పుడు ప్రస్తుతానికి బ్రీడర్ పేర్స్ ఉన్నాయి దీనిలో. ఇదిగోండి, వాటి అన్ని కుండల్ని క్లీన్ చేశాను. చాలా టైం పట్టింది, ఎందుకంటే బర్డ్స్ the వీటిపై రెట్టెలు వేసేస్తాయి, లోపల రెట్టెలు మొత్తం ఉండే. ఇదిగోండి, ఈ చిన్న సైజ్ కుండలు మన జావా స్పారో కోసం నేను తయారు చేయించాను. చాలా మంచి సైజులో ఉన్నాయి జావా స్పారో కుండలు. ఇదిగోండి, ఈ పెద్ద కుండలు ఉన్నాయి, ఆఫ్రికన్ లవ్ బర్డ్స్ ఒక కుండలు, పెద్ద కుండలు ఉన్నాయి. దానిపైన పక్కకున్న అన్ని ఇది మన బజ్జీస్ ప్యారోట్స్ ఉన్నాయి. పోయిన సీజన్లో నా దగ్గర బజ్జీస్ ప్యారోట్స్ ఎనభై పేర్స్ బ్రీడింగ్ చేయి చేయించాను. కానీ ఈసారి నేను చాలా తక్కువ బర్డ్స్ ఉంచబోతున్నాను, ఎందుకంటే కొర్రలు రేటు పెరుగుతూ ఉన్నది. అందుకోసము చాలా కొర్రలు తింటాయి బర్డ్స్. అందుకోసం చూడండి, ఈసారి నేను ఒక యాభై లేకపోతే అరవై పేర్స్ ఉంచుతాను బజ్జీస్ ప్యారోట్స్. ఇంకా నా దగ్గర ఉన్న కేజ్, ఇది కాలనీ సైజ్ ఎంత ఉన్నది, ఇంత ఎంతెంత సైజులో నేను ఎన్ని పేర్స్ ఉంచాను అనేది మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇంకా బర్డ్స్ని రిలీజ్ చేసేటప్పుడు వీడియో కూడా చూపిస్తాను. అందులో ఎన్ని పేర్స్ని రిలీజ్ చేశాను అనేది మీకు చూపిస్తాను. ప్రస్తుతానికి ఈరోజు నేను మొత్తం కుండల్ని కలర్ వేసేసాను ముందుగానే, అది మీకు చూపిస్తాను. కలర్ ముందు ఎలా ఉన్నాయి కుండలు అది చూడండి. కలర్ వేసిన తర్వాత కుండలు ఎలా కనిపిస్తాయి అది కూడా మీకు చూపిస్తాను. ఈరోజు నేను అన్ని బర్డ్స్కి పట్టు సపరేట్ చేస్తాను, ఎందుకంటే మొత్తం ఈరోజు నేను కాలనీని ఇంకా పక్కకున్న గోడని మొత్తం కలర్ వేస్తున్నాను. ఈ బర్డ్స్ కలర్ వేసేటప్పుడు వాటికి వచ్చి జాలిని జాలిపై కూర్చోవడం వల్ల వాటి యొక్క ఫెదర్స్ అంటుకుంటున్నాయి. అందుకోసం ఈరోజు మొత్తం బర్డ్స్ని పట్టి సపరేట్ చేస్తాను. ఇప్పుడు చూడండి, అన్ని బర్డ్స్ నేను తీసేస్తాను. ఫించెస్ మరియు జావా స్పారో. ఇదిగోండి, ఇక్కడ నుంచి మొత్తం ఫించెస్ నేను తీసేసాను. ఇది నా ఫించెస్ యొక్క పార్టేషన్. దీని సైజ్ ఎంత ఉన్నది అనేది మీకు నెక్స్ట్ వీడియో చూపిస్తాను. ఇంకా దీనిలో నేను ఏ బర్డ్స్ రిలీజ్ చేస్తాను అది కూడా మీకు చూపిస్తాను.
ఇదిగోండి, దాని కింద ఉన్నది జావా స్పారో, వాటిని కూడా తీసాను. చూడండి, మొత్తం కాలనీ కూడా క్లీన్ చేయాలి ఈరోజు. ఇదిగోండి, ఇక్కడ అన్ని బర్డ్స్ ఉండే, African love birds, cockatiels, budgie sparrows అన్నిటికీ నేను పట్టి సపరేట్ చేసేసాను. చూడండి, వేరే వేరే కేజెస్లో అన్ని బర్డ్స్కి వేసేసాను. ఇదిగోండి, కొద్దిగానే కలర్ వేసాను, అది బర్డ్స్ వచ్చి వాటి కూర్చుంటున్నాయి. అందుకోసం ఈరోజు అన్ని బర్డ్స్ తీసేసాను. ఇంకా వీటి యొక్క స్టిక్స్ అవి అన్నీ తీయాలి, ఎందుకంటే అన్ని స్టిక్స్ కూడా కొన్ని స్టిక్స్ ఇరిగిపోయినాయి. ఈరోజు వాళ్ళకు కొత్త స్టిక్స్ కూడా పెడతాను, కాలని కూడా క్రాస్ చేస్తాను. ఇదిగోండి, ఇక్కడ మొత్తం ఆఫ్రికన్ లవ్ బర్డ్స్ ఉన్నాయి చూడండి. ఆఫ్రికన్ లవ్ బర్డ్స్ ఒక సైజ్ కూడా చూడండి, క్వాలిటీ చూడండి, ఎంత మంచి సైజులో ఉన్నాయి. ఇవి అన్ని బ్రీడర్ పేర్స్ ఉన్నాయి ఆఫ్రికన్ లవ్ బర్డ్స్. నా దగ్గర ఇప్పుడు ప్రస్తుతానికి అన్ని బ్రీడర్ పేర్స్ ఉన్నాయి. సెమీ అడల్ట్స్ కానివ్వండి, ఇంకా అడల్ట్స్ మరియు చిక్స్ అనేవి అన్నీ నేను సెలెక్ట్ చేసేసాను. ఇవన్నీ బ్రీడర్ పేర్స్. ఇవి నెక్స్ట్ వచ్చే బ్రీడింగ్ సీజన్ కోసం నేను నేను ఉంచుకున్న బర్డ్స్ ఇవి. ఇదిగోండి, బజ్జీస్ ప్యారెట్స్ చూడండి, ఎంత మంచి మంచి కలర్స్లో ఉన్నాయి. ఒక్క కేజీలో నేను మేల్ ఉంచాను, ఇంకొక కేజీలో ఫీమేల్ ఉంచాను. ఇదిగోండి, వాటి యొక్క కలర్ చూడండి బర్డ్స్ యొక్క. ఇదిగోండి, ఇక్కడ కూడా ఉన్నాయి, ఎంత మంచి మంచి కలర్స్లో బర్డ్స్ ఉన్నాయి చూడండి. దీనిలో ర్యాంబో కూడా ఉన్నది బర్డ్స్. ఇదిగోండి, ఇక్కడ జీబ్రా ఫించెస్ అవి కూడా నేను పట్టి సపరేట్ చేసి చాలా టైం పడతాయి బర్డ్స్ పట్టాలంటే. ఇదిగోండి, జావా స్పారో, జావా స్పారో కూడా చాలా మంచి కలర్స్లో ఉన్నాయి. దీనిలో అల్బినో, గ్రే మరియు సిల్వర్ పైడ్. ఇదిగోండి, కాక్టైల్స్ కూడా పట్టుకున్నాను. కాక్టైల్స్ కూడా చూడండి, లుటినో, గ్రే, ఫాన్, అల్బినో అన్నీ ఉన్నాయి. ఇదిగోండి, మొత్తం కాలనీ కూడా క్లీన్ చేయాలి, ఎందుకంటే మొత్తం మొత్తం కొంచెం న్యూ చేస్తాను, కాలనీ కూడా క్లీన్ చేస్తాను ఈరోజు. కలర్ కూడా వేసేసాను. ఇప్పుడు మీకు ఈ వీడియోలోనే మొత్తం చూపిస్తాను నేను కలర్ వేసిన తర్వాత కుండలు మరియు కాలనీ ఎలా కనిపిస్తుంది. ఇదిగోండి, మొత్తం కుండల్ని కలర్ వేసేసాను. ఎంత మంచి మంచి కలర్స్లో కుండలు కనిపిస్తున్నాయి చూడండి. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వేసాను కుండల్ని. ఇప్పుడు సీజన్ వచ్చినప్పుడు మీకు చూపిస్తాను. గోడ పైన మనం ఈ కుండలు పెట్టిన తర్వాత ఇంకా చాలా మంచిగా కనిపిస్తాయి, ఎందుకంటే మంచి మంచి కలర్ వేసాను, గోడ కూడా కలర్ వేసాను. ఇదిగోండి, ఫించెస్ కోసం ఒక కొత్త పార్టీషన్ కూడా తయారు చేశాను. ఇది ఫించెస్ పార్టీషన్, దానిపైన ఇంకొక పార్టీషన్ ఉన్నది. దాని ఒక సైజ్ ఎంత అనేది మీకు నెక్స్ట్ వీడియో చూపిస్తాను. అదే నేను పార్టీషన్ పైన ఉన్నది ర్యాంబో బజ్జీస్ కోసం తయారు చేశాను. ఇదిగోండి, ఇది జావా స్పారో కుండలు. ఇదిగోండి, బజ్జీ స్పారోస్ కుండలు చూడండి. అన్ని కుండల్ని చాలా మంచి మంచి కలర్స్ వేసాను. ఇప్పుడు కూడా చూడండి, ఇది నేను గోడ కూడా మొత్తం కలర్ వేసేసాను. ఇంకా వీటికి చూడండి మొత్తం బజ్జీ స్పారోస్ ఇది కాలనీ. దీని సైజ్ అనేది కూడా మీకు నెక్స్ట్ వీడియో చూపిస్తాను. ఇదిగోండి, టాయ్స్ కూడా కట్టేశాను. ఇంకా చూడండి, కొత్త కొత్త స్టిక్స్ కూడా కట్టేశాను నా బజ్జీ స్పారోస్ కాలనీలో. మొత్తం కొత్తది అయిపోయింది కాలనీ. ఇప్పుడు కలర్ కూడా అయిపోయింది, స్టిక్స్ కొత్తగా అయిపోయినాయి, కుండల్ని కూడా కలర్ కొట్టేశాను. ఇదిగోండి, ఇది నా ఆఫ్రికన్ లవ్ birds colony. వీటికి కూడా మొత్తం కలర్ వేసేసాను.
వీటి కూడా చూడండి, కొత్త స్టిక్స్ కూడా కట్టేసాను ఆఫ్రికన్ లవ్ బర్డ్స్ కోసం కూడా. ఇదిగోండి, వాటి కోసం ఒక ఉయ్యాల, ఒక రెండు టాయ్స్ కూడా పెట్టేశాను. ఇదిగోండి, ఇది ఎలా తయారు చేశాను టాయ్స్ దానిపైన ఒక వీడియో చేశాను, చూడకపోతే వీడియో చూడండి. ఎందుకంటే మనమే చాలా తక్కువ ప్రైస్లో ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు బర్డ్స్ కోసం. ఇదిగోండి, మొత్తం కాలనీ కూడా క్లీన్ అయిపోయింది. ఇది నా ఆఫ్రికన్ లవ్ birds colony ఇది. దీని కూడా సైజ్ ఎంత ఉన్నది, ఇంకా దీన్ని కూడా నేను ఎన్ని పేర్స్ అనేది రిలీజ్ చేస్తాను అనేది మీకు మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇదిగోండి, ఇక్కడ ఉన్నది నా బజ్జీస్. ఆ పక్కకు చూడండి ఇంకొక పార్టేషన్. వీటిని మొత్తం క్లీన్ చేసాను చూడండి. దీనిలో కూడా రెండు టాయ్స్ కట్టేశాను. ఇందులో చూడండి రెండు స్టిక్స్ కూడా పెట్టేశాను. ఉయ్యాల కూడా ఉన్నది దీనిలో. దీనికి పింక్ కలర్ వేశాను, ఎందుకంటే దీనిలో నేను అల్బినో కాక్టైల్ని రిలీజ్ చేస్తాను. అందుకోసం మొత్తం వైట్ కలర్ పెడితే వైట్లో వైట్ కనిపించదు, అందుకోసం అటు పింక్ కలర్ వేశాను అల్బినో కాక్టైల్ కోసం ఆ పార్టీషన్. ఇప్పుడు ఇదిగోండి, కుండల్ని ఎలా మంచిగా కనిపిస్తున్నాయి కలర్స్లో. ఇప్పుడు మీకు జావా స్పారో కూడా చూపిస్తాను కాలనీ. ఇది జావా స్పారో కోసం కాదని మీకు తెలిసిందే, నేను పాత వీడియోలో కూడా చూపించాను. దీనిలో కూడా జావా స్పారో చాలా మంచిగా నేను బ్రీడింగ్ చేశాయి. ఓకే ఫ్రెండ్స్, బాయ్, కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను నేను ఏ ఏ సైజ్ కేజెస్లో, సారీ ఏ ఏ సైజ్ కాదు నేను ఎన్ని పేర్స్ ఉంచాను అనేది మీకు చూపిస్తాను. కే కాలనీ సైజు మరియు పేర్స్ ఎన్ని రిలీజ్ చేస్తున్నాను అనేది మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్, కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. Bye friends.